Welcome to Tiranga TV. Pakistan లో కొంతమంది అక్రమంగా జపాన్ వెళ్లి అక్కడే ఉండాలని అనుకున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం నేను మీకు జపాన్ వీసా ఇప్పిస్తానని మాలిక్ వకాస్ అనేవాడు వీళ్ళని ఫుట్బాల్ ప్లేయర్స్ గా చూపించడానికి గోల్డెన్ ఫుట్బాల్ ట్రయల్ అనే క్లబ్ ని పాకిస్తాన్ లో పెట్టినట్లు కొన్ని డాక్యుమెంట్లను సృష్టించి ఆ క్లబ్ తరపున జపాన్ లో ఫుట్బాల్ ఆడటానికి ఈ ప్లేయర్స్ వస్తున్నట్లు డాక్యుమెంట్లు సృష్టించాడు. అలాగే జపాన్ వెళ్లాలనుకున్న పాకిస్తానీల దగ్గర నుంచి 50 లక్షల పాకిస్తానీ రూపాయలను వసూలు చేశాడు. ఆ తర్వాత ఈ ఫుట్బాల్ టీ షర్ట్స్ వేసుకుని ఈ నకిలీ ఫుట్బాల్ ప్లేయర్స్ అందరూ జపాన్ బయలుదేరారు. వింత ఏంటంటే వీళ్ళు ఎవరూ పాకిస్తాన్ ఎయిర్పోర్ట్ లో దొరకలేదు. వీళ్ళు జపాన్ చేరుకున్నాక తర్వాత జపాన్ ఫుట్బాల్ టోర్నమెంట్ లో పాల్గొనడానికి 22 మంది పాకిస్తాన్ నుండి వచ్చినట్లు పాకిస్తాన్ ఫుట్బాల్ ఫెడరేషన్ జారీ చేసిన నకిలీ డాక్యుమెంట్స్ ని చూపించారు. అయితే జపాన్ ఇమిగ్రేషన్ అధికారులు అడిగిన క్వశ్చన్స్ కి వీళ్ళు చెప్పిన ఆన్సర్స్ కి సంబంధం లేకపోవడంతో అక్కడ అధికారులు వీళ్ళపై ఎంక్వైరీ చేయడంతో వీళ్ళు అసలు ఫుట్బాల్ ప్లేయర్స్ కాదని, జపాన్ నుంచి వీళ్ళకి ఎలాంటి ఇన్విటేషన్ రాలేదని, అలాగే వీళ్ళు చూపించిన డాక్యుమెంట్స్ అన్ని డూప్లికేట్ అని తెలిసిపోయింది. ఈ నకిలీ ఫుట్బాల్ జట్టును జపాన్ అధికారులు తిరిగి పాకిస్తాన్ కి పంపించేశారు. ఈ విషయాన్ని ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ FIA ప్రకటించింది. FIA వివరాల మేరకు ఈ సంవత్సరం జూన్ లో వారంతా జపాన్ కు చేరుకున్నారని, ఫుట్బాల్ ఆటగాళ్లలాగా టీ షర్ట్స్ కూడా వేసుకున్నారని, అయితే వీరిపై అనుమానంతో ఇమిగ్రేషన్ అధికారులు దర్యాప్తు చేయడంతో విషయం బయటపడింది. పాకిస్తాన్ లోని సియాల్కోట్ కు చెందిన మాలిక్ వకాస్ వీరిని అక్రమంగా జపాన్ కు పంపించినట్లు FIA తెలిపింది. అతడిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నట్లు వెల్లడించింది. మాలిక్ వకాస్ ఇలా చేయడం మొదటిసారి కాదని, 2024లో కూడా జపాన్ నుండి ఇన్విటేషన్ వచ్చినట్లు 17 మంది పాకిస్తానీలను ఇలాగే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి పంపించాడని ఇమిగ్రేషన్ అధికారులు చెప్పారు.